నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారు రచించిన నిన్నటి మల్లెదండ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మార్చి 1, 2020 సంవత్సరంలో ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అతను గోడ బీరువాకి ఉన్న చెక్క తలుపు తీసి లోపల ఉంచిన నీలం రంగు అట్ట ఉన్న ఫైల్ బయటికి తీస్తున్నప్పుడు ఆమె వంటగదిలో టీ కోసం నీళ్లు మరిగిస్తోంది. ఇద్దరిది చెరొక రకం టీ. ఆమె పాల కోసం ఫ్రిడ్జ్ తెరిచేలోపు అతను గబుక్కునొచ్చి ఫ్రిడ్జ్ తలుపు మూసేశాడు. అప్పటికే లోపల పెట్టిన మల్లెపూల వాసన బయటికి ఉరకబోయి ఉనికిని చెప్పేసింది. కానీ ఆమె గమనించలేదు, గమనించేలా లేదు కూడా. పాలు ఇవతలే ఉన్నాయి చూడు అంటూ వంటగట్టు మీద మరొక గిన్నె మూత తీసి చూపించాడు. ఆమెకు పాలతోనూ అతనికి బ్లాక్గానూ టీ. గాజు కప్పులు అతనికిష్టం. రెండు రంగుల్లోనూ పైకి కనిపిస్తూ రెండు టీలు. ఆమె చేతిలోని కప్పు లాక్కుని ఒక సిప్ చేసి కుడి చేత్తో చెంపలాంటి ఆమె బొగ్గ గిల్లి నవ్వి మళ్ళీ ఇచ్చేశాడు. ఆమె కోపంగా చూసి టీ కప్పు గట్టు మీద పెట్టేసింది. పోనీ ఇది తాగు అని తన బ్లాక్ టీ తనే ఆమె పెదాలకు తాకించి ఆమె పెట్టిన చేదు మొహం చూసి పకపకా నవ్వేసి, అక్కడ కూర్చున్నారా, నీకు ఒక విశేషం చూపిస్తాను ఇవాళ అంటూ బెడ్రూమ్ వైపు నడిచాడు. ఆమెకు టీ చాలా వేడిగా ఇష్టం. ఎంత వేడిగా అంటే చివరి చుక్క కూడా అంతే వేడిగా తాగాలి. అలా ఉండేలా కప్పు నింపుకుంటుంది. ఈ గొడవలో టీ కాస్త చల్లారింది. ఆమె మనసు కుదురుగా లేదు. టీ వెచ్చబెట్టుకోవాలనిపించలేదు. ఓ నిమిషం సింకులో పారబోసేద్దామా అనుకుంది. కానీ మనస్కరించలేదు. అలాగే కప్పు పట్టుకుని బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఒకే ఒక ఒంటరి మంచం. ఇంగ్లీష్లో చెప్తే సింగిల్ కాట్. 3 దిళ్లు వెనకగాను 2 పక్కన వేసి పెట్టాడు, జారబడి కూర్చునేందుకు రెడీగా. తాను పక్కనే ఉన్న ఊగే కుర్చీలో కూర్చున్నాడు ఆమె కోసం చూస్తూ. నువ్వు మంచం మీద కూర్చో, నేను ఇక్కడ కూర్చుంటాను అంది కుర్చీ చూపించి. అరే అమ్మాయి, నీకోసం ఇవన్నీ సర్ది అమర్చి పెట్టాను, కూర్చోండి మేడం, మీ పవిత్రతకేమీ లోటు రాదు, రానివ్వం కదా అన్నాడు కంటి చివర నవ్వు దాచి. మామూలుగా అయితే ఆ చివరి మాటకు ఉక్రోషం తెచ్చుకుని మంచం మీద కూర్చుని ఉండును ఆమె. కానీ ఇప్పుడు ఉక్రోషాన్ని మించిందేదో ఉంది మనసులో. వద్దులే, ఇలా కూర్చుంటాను అంది కిటికీ పక్కగా ఉన్న నీల్ కమల్ కుర్చీలో అమరినట్లు కూర్చుంది. లక్ష్మీదేవిలా ఉన్నావు అన్నాడు. అదేమిటి కొత్తగా? అంటే ఆవిడ తెల్ల కమలంలోనో ఎర్ర కమలంలోనో కూర్చుంటుంది, నువ్వు నీలి కమలంలో. పెదవి వంపు దగ్గర నవ్వు దాచాడు. ఆమెకు నవ్వు రాబోయింది. సగం నవ్వింది. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వారు ఇంకాస్త విశదంగా నవ్వితే మరింత మోహనంగా ఉంటారు, మరింత మోహంలో పడేస్తారు. ప్రాణాలు పోతున్నాయండి ఇక్కడ, ఏం జీవిత బీమానో ఏమో. ఈసారి పకపకా నవ్విందామె ఆపుకోలేక.
ఆమె ఎల్ఐసిలో పనిచేస్తుంది. పూచింది పూచింది పున్నాగా చేత్తో అభినయిస్తూ పాడాడు. పూర్తిగా పాడొచ్చుగా అంది. ఇది చిత్రలహరి సమయం కాదు, ఇంకా రాత్రి 8:30 కాలేదు. ముందు నా ప్రశ్నకు లేదా నేను అడిగిన దానికి సమాధానం కావాలి. చెప్పండి మేడం, ఈరోజు సాయంత్రం రైల్వే స్టేషన్లో నేను మీ కజిన్తో వచ్చినప్పుడు, అదే మిమ్మల్ని రైలు నుండి దింపుకోవటానికి వచ్చినప్పుడు. దింపుకోవడం ఏమిటి, భాష మార్చు అంది. పోనీ దిగేటప్పుడు ఆ వాలుకనుల వయ్యారాన్ని ఆహ్వానించడానికి వచ్చినప్పుడు అని ఆగాడు. ఆగి ఊగే కుర్చీని ఆపి లేచి కప్పులు రెండు తీసుకువెళ్ళి వంటగదిలో సింకులో పెట్టి వాలు చూపుల గాలం వేసి నన్ను దోచే వేళనే అని పాడుకుంటూ వచ్చాడు. భలే పాట కదా ఇది, అప్పట్లో సుందరం గారు పాడేవారు. మొదట మనిద్దరం ఆయన దగ్గరే కదా విన్నాం అంది అన్నీ మరచి, లేదా మరిపించే తెలివితో కావచ్చు. సుందరం హార్మోనిస్టు, ఇది గుర్తుంది కానీ దానికి అటు ఇటుగా జరిగినవి మాత్రం గుర్తులేవంటావు, అది నేను నమ్మాలి అంటూ బొటన వేలు తన గుండె మీద గుచ్చుకుని ఆమె దాకా వచ్చి ఆమె వైపు తిప్పాడు. చూసావా, నేను అంటే నువ్వు అన్నమాట, నా వేలే నా మాట వినకుండా నీ వైపు తిరిగిపోయింది అన్నాడు. ఈ చమత్కారాలు నిలువుగా అడ్డంగా పేనుకుని అల్లుకుని వలలాగా ఆమెను కమ్మేస్తున్నాయి. లోపల లేదు లేదు, కాదు, వద్దు అనుకుంటూ తనకి తాను మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నా ఆ మాటలు తన చెవులకే బలహీనంగా వినిపిస్తున్నాయి. ఈ రంగురంగుల వల మృదువుగా మెత్తగా చెవుల మీదకి జారిపోతోంది, పూల వల. అప్పుడు రైలు నుంచి నువ్వు దిగుతూ దిగుతూ ఓ సెకను మీ అన్నను చూసి నవ్వి, ఒక్క సెకనే అని నాకు గుర్తు, వెంటనే పక్కనున్న నన్ను చూస్తూ ఉండిపోయావు. నాకెలా తెలిసిందంటే నేను నిన్ను చూస్తూ ఉండిపోయాను. అప్పుడు నీ కళ్ళు మెరిశాయి, తళుక్కుమన్నాయి, మిలమిల్లాడాయి, ఇంకా ఎన్ని అనొచ్చో అన్నీ అన్నాయి అన్నాడు. ఆగాగు, ఆ రోజు నేను రైలు దిగి మా అన్నను చూసి నవ్వి పలకరించి అప్పుడు నిన్ను చూశాను, పక్కన ఎవరో ఉన్నట్టున్నారే అని. దానికి కనీసం 3 నుంచి 5 నిమిషాల టైం పట్టుంటుంది. అది నీకు సెకండ్లా అనిపించిందా? అలా ఎలా అనిపిస్తుందబ్బా? అప్పుడే పడిపోయానన్నావు కదా. అక్కడే ఉందమ్మాయి అసలు విషయం. ముందు నేను నిన్ను చూసినప్పుడు, నువ్వు నన్ను చూసినప్పుడు, మళ్ళీ నేను నిన్ను చూసినప్పుడు, మళ్ళీ నువ్వు ఎటో చూసినప్పుడు, అప్పుడు నేను నిన్ను చూస్తున్నా. చాలే తమాషా. అప్పుడు నేను ఎవరా ఇతను అన్నయ్యతో ఎప్పుడూ చూడలేదనుకున్నాను అంతే. మెరుపులు నీ అపోహ అంది. కుర్చీ ఎదురుగా నిలబడి ఒప్పించాలన్న ప్రయత్నం వీగిపోవటంతో హతాశుడైనట్లు వెనక్కి వెనక్కి అలాగే 2 అడుగులు వేసి మంచం మీద కూలబడి దిళ్లను ఆనుకుని జారపడ్డాడు. అంతేనంటావా? మరెందుకు ఇక్కడ అప్పటి నుంచి ఇలా గొయ్యి పడి పూడకుండా ఉండిపోయింది అని రెండు చేతులతో తన గుండెను పట్టుకుంటూ ఏడుపు మొహం పెట్టాడు. ఆమె చెవుల మీద మాయా జలతారు వల నెమ్మదిగా భుజాల దాకా జారింది. నవ్వుతూ లేచొచ్చి చేతులు రెండు పట్టుకుని గుండె మించి తీసి, ఏది గొయ్యి చూడని అంటూ లాగేసి పక్కన కూర్చుంది.
టైం 7:15 అయింది. నేనొచ్చి గంట దాటింది. మరొక గంటలో వెళ్ళాలి. త్వరగా చెప్పు, ఏదో చెప్తానని కదా రమ్మన్నావు అంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఇంకా ఆలోచించాలంటున్నావు. ఏం ఆలోచించాలి? 30 ఏళ్ల కిందట అప్పుడు మనం ఒకరికొకరం ఇష్టమైపోయాము. మనకే తెలియకుండా చెప్పుకోలేకపోయాము. అది నువ్వు ఒప్పుకోవటం లేదు అన్నాడు. నిజమే కదా, నాకు అలా ఏమీ లేదు అనిపించలేదు అప్పుడు అంది. పాపం పసికోన, వెళ్తున్నానని చెప్పటానికొచ్చి నువ్వు నా చేతిలో పెట్టిన నోట్బుక్ ఇంకా దాచాను చూస్తావా అని లేవబోయాడు. వద్దులే అని వారించి, అయితే నోట్బుక్ ఇస్తే ఏమిటిటా అని దబాయించింది బలహీనంగా. ఉత్త నోట్బుక్కా? అందులో ఆ 10 రోజులు నేను పాడిన పాటలు, సమయాలు, తేదీలు, వివరాలు. ఎందుకట అవన్నీ రాసుకున్నారు పాపయ్య గారు? అప్పుడు చిన్న పాపయ్య కదా మరి. తప్పించుకుని చూపు తిప్పుకుని చెయ్యి వదిలేసి లేచింది. కిటికీ దగ్గరకు వచ్చింది. పసుపు లేతాకు పచ్చ రంగు గళ్ల చేనేత కిటికీ తెర అడిగింది. ఇక్కడికి రాగానే ఎందుకు కూడా వెళ్ళి ఈ కిటికీలకు గుమ్మాలకు అతని తెరలు కొనిపెట్టావు, పూల దుప్పట్లు ఎంచిపెట్టావు, కొనిపించావు, ఏమిటి ఆసక్తి అని అడగలేదు. కానీ అడిగినట్లు అనిపించింది. తెర కాస్త పక్కకు తీసి కిటికీలో నుండి కిందకు చూసింది. బాగా కిందకు విస్తరించి విప్పుకున్నట్లున్న నిద్రగన్నేరు చెట్టు, దాని ఆకుపచ్చని పైకప్పు, చెట్లను పైనుంచి చూస్తే భలే ఉంటాయి ఆకుపచ్చని విరబోతతో అనుకుంది. ఈ 5వ అంతస్తు మించి కిటికీలు అంత పెద్ద చెట్టుని అమాంతం పొట్టిగా చేసేస్తాయి కదా అని మొదటిసారి చూసినప్పుడు విస్తుపోయింది. కిందకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ నిద్రగన్నేరు మహావృక్షం అలానే ఉంది, గాలి అలల చిరు కదలికలతో స్థిరంగా. ఆమె మాత్రం పెను కదలికలతో అస్థిరంగా. ఇంకాస్త పైనుంచి చూస్తే ఎంత పెద్ద సమస్య అయినా చిన్నదిగా ఈ చెట్లలాగే అనిపిస్తుంది. కానీ పైనుంచి చూడటం కష్టమే, కళ్ళు తిరుగుతాయి. ఆమెకు అలా కళ్ళు తిరిగేలా చూడాలని లేదు వెనక్కి కూడా. అతను లేవలేదు. దిండ్లను ఆనుకుని మరి కాస్త కిందకు జారి ఆమెనే చూస్తూ పడుకున్నాడు. 5 నిమిషాలు ఆ 10 x 10 గదిని మరింత ఇరుకు చేశాయి. గాలి కాస్త బరువెక్కి అలా వెళ్ళి తేలికపడి వస్తానని కిటికీలో నుంచి తుర్రుమంది. అమ్మాయి కిటికీ పక్కన నిలుచుంది, కిటికీలు నుంచి ఏం కనపడుతుంది? వెనక నుంచి పాట సూటిగా వీపును తాకేలోగా వీపు మీద బరువుగా పడి ఉన్న జడ ఆపేసింది. సడన్గా ఫ్రిడ్జ్లో దాచిన నిన్నటి మల్లెలు అతని మదిలో మెదిలాయి. జడని ముందుకు వేసుకుంటూ ఆమె వెనక్కు తిరిగింది. ఏమో ఆ టీనేజ్లో ఏది ఎందుకు చేస్తామో చెప్పలేం కదా అంది. ఇంకా నీ పాటలు అప్పుడు ఇప్పుడు కూడా చాలా ఇష్టం. ఆ ఇష్టం కొద్దీ రాసిచ్చుంటాను. పాటలు ఇష్టమైతే మనిషి ఇష్టం కావాలని లేదు కదా అంది.
జారబడినవాడు లేచి కూర్చున్నాడు. చెంపకు చెయ్యి ఆంచుకుని సూటిగా ఆమె వైపు చూశాడు. చాలాసేపు చూస్తూ ఉండిపోయాడు. చాలాసేపు అంటే 2 నిమిషాల లోపే. కానీ ఆమెకు ఇబ్బందిగా అనిపించింది. కదిలి టీపై మీద పేపర్లు సరిచేసింది. పెన్నులు స్టాండులో సర్దింది. సర్దిన వాటినే మళ్లీ సర్దింది. చెయ్యి చాపి స్టాండులో సర్దిన పెన్నులు పెన్సిళ్లు అన్నీ మళ్లీ బోర్లించాడు. అటు ఇటు చల్లా చెదురు చేశాడు. ఆమె తిరిగి సర్దకుండా వదిలేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని భుజానికి తగిలించుకుని ఇక వెళ్ళాలి అంది. వెళ్ళు, ఎలా వెళ్తావో చూద్దాం అన్నాడు లేవకుండానే. ఎలా వెళ్ళేదే ఉంది, ఎప్పటిలాగే వెళ్తాను. దిండు కింద నుంచి నెమ్మదిగా ఆమె ఇంటి తాళాలు గుర్తు తీసి నవ్వుతూ ఊగించాడు. ఇదేం దొంగతనం? ఆమె లాక్కుపోయింది. అతను చెయ్యి వెనక్కి లాక్కోవటంతో మీద పడబోయి ఆపుకుంది. ఇవాళ ఏదో ఒకటి తేలితేనే గాని నిన్ను పంపేది లేదు. మళ్ళీ దిళ్ల మీద వాలి స్థిరంగా వెనక్కు జారబడ్డాడు. అప్పుడు మనం ఇష్టపడ్డాము, ఇద్దరము పైకి చెప్పుకోలేకపోయాం, విడిపోయాం, 2 జీవితాల్లోకి ప్రయాణించాం. అవి చిత్రంగా మధ్యలో ఆగిపోయాయి ఇద్దరికి. మళ్ళీ ఇంకా విచిత్రంగా ఇద్దరం కలిశాం. అప్పటికీ ఇప్పటికీ నా ఇష్టం అలాగే ఉంది. కలిసి నడవాలనుంది, జీవితానందంలోకి ప్రవహించాలని ఉంది అని నిద్రలోనూ మెలకువలోనూ అడుగుతూనే ఉన్నాను. అప్పుడు ఇప్పుడు ఆ ఊహే లేదంటున్నావు, నేను నమ్మను. ఎందుకలా అంటున్నావు? ఏదో కాస్త దుఃఖపు జీర, కొంచెం దిగులు, మరి కొంచెం కోపం ఉన్నాయి అతని స్వరంలో. గత కొద్దేళ్లుగా ఆమె ప్రశాంతంగా ఉంది, సుఖంగా ఉంది. మధ్యలో పోయిన స్వేచ్ఛను సంపాదించుకుంది. తన కోసం తను బతకటం అంటే ఏమిటో తెలుసుకుంది. కానీ ఇందులో కూడా హాయి ఉందా? తెలియటం లేదు. మరి ఇప్పుడిప్పుడు ఈ కొద్ది నెలలుగా ఇతను కలిశాక ఏదో హాయి. ఇది మోయలేని హాయా, మోయగలిగిన హాయా? సంక్షోభపు సందిగ్ధం. వెనక్కొచ్చి బ్యాగు టీపై మీద పడేసింది. అలసటగా మళ్ళీ నీల్ కమల్ కుర్చీలో వాలింది. ఆమె ప్రతి కదలికను గమనిస్తున్న అతను నెమ్మదిగా లేచాడు. ఇందాక గోడ అలమరాల నుంచి తీసి టేబుల్ మీద పుస్తకాల దొంతర మధ్య దాచిన నీలిరంగు ఫైల్ తీసి దాంట్లో పదిలంగా దాచిన ఇన్లాండ్ కవర్ తీసిచ్చాడు చదువుకోమని. ఇచ్చి ఫైల్ తిరిగి బల్ల మీద పెట్టి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. ఆమె ఆశ్చర్యంగా ఆ కవర్ చేతిలోకి తీసుకుని తన చేతిరాతలో ఉన్న అతని అడ్రస్ చూసి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. చదువు అని కళ్ళతో సైగ చేశాడు. లేత నీలిరంగు ఇన్లాండ్ కవరు 2 మడతలుగా మడిచి పోస్టు చేసింది విప్పింది. పాత తేదీతో ఉంది. 30 ఏళ్ల పైచిలుకు కిందటి తేదీ. చిన్న చిన్న అక్షరాలు, అందమైన పొందికైన అక్షరాలే కాదు, భావాలు, మాటలు, సున్నితంగా, మర్యాదగా, కాస్త మొహమాటంగా, గొప్ప హాయిగా రాసిన భావాలు. వాటిని ఆ అక్షరాల్లో చదువుకుంటూ ఉండగా ఒక్కొక్క ఏడు కరిగి వెనక్కి వెళ్ళిపోయాయి.
ఉత్తరం, ఆమె రాసిన ఉత్తరం, అతనికి ఆమె రాసిన ఉత్తరం, పోస్టల్ ముద్రలు పడి 3 రోజులు ప్రయాణించి అతన్ని చేరిన ఉత్తరం. ఆమె కళ్ళు నిండిపోయాయి. అక్షరాలు కనపడక తుడుచుకుంది. మళ్లీ నిండిపోయి బొగ్గల మీదకు జారిపోతూ ఉండగా అప్పుడు చూసింది. అతను ఎప్పుడు లేచాడో ఆమె కాళ్ల దగ్గర కూర్చున్నాడు. ఆమె ఒడిలో తల పెట్టుకుని పైకే ఏడుస్తూ, ఇప్పుడు చెప్పు, నీకు అప్పుడు ప్రేమ లేదా? ఇందులో అదంతా ఉంది కదా అంటున్నాడు. అప్పుడు తనలో ప్రేమ ఉందో లేదో, అదంతా ఇందులో ఉందో లేదో కూడా ఆమెకు తెలియదు. కానీ ఆమెకు అందులో తనను పోగొట్టుకున్న తాను కనిపించింది. ఆ తాజాతనం, ఆ అమాయకత్వం, ఆ సున్నితం అవన్నీ ఏవి ఏమైపోయాయి? ఎక్కడ ఎప్పుడు ఎలాంటి అనుభవాల మధ్య జారిపోయాయి? యవ్వన ప్రాదుర్భావ వేళ వికసించటానికి సమాయత్తమవుతున్న జాజి పువ్వు పరిమళం అదంతా ఈ ఉత్తరంలో ఉంది. అది ఇప్పుడు తనలో లేదు. ఆ అమాయకత్వం, ఆ స్నిగ్ధత్వం ఇప్పుడెలా దొరుకుతాయి? ఆమెకు కన్నీళ్లు ఆగటం లేదు. ఆమె కన్నీళ్లు అతనికి అర్థమవుతాయా? తాజాదనం కోల్పోయిన నిన్నటి మల్లెదండ ఫ్రిడ్జ్లో అలాగే ఉంది. ఆమె నిన్నటి మల్లెదండ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.